పెద్దపల్లి జిల్లాలోని ఐటిఐలో రోడ్డు భద్రతా నియమ నిబంధనలపై విద్యార్థిని విద్యార్థులకు అవగాహన సదస్సు ఏర్పాటు చేయడం జరిగింది. దీనిలో భాగంగా ఈ కార్యక్రమానికి ముఖ్యాతిథిగా పెద్దపల్లి జిల్లా ట్రాఫిక్ సిఐ అనిల్ విచ్చేసి వాహనాలు నడిపే విద్యార్థులు 18 సంవత్సరాలు నిండిన ప్రతి ఒక్కరూ బాధ్యతగా డ్రైవింగ్ లైసెన్స్ తీసుకోవాలని, టూ వీలర్ నడిపేటప్పుడు తప్పకుండా హెల్మెట్ ధరించాలని, వాహనాలు రిజిస్ట్రేషన్ పేపర్లు, ఇన్సూరెన్స్ పేపర్లు తప్పకుండా ఉండాలని, ట్రిపుల్ రైడ్ చేయకూడదని, రాంగ్ రూట్లో ప్రయాణం చేయకూడదని, ట్రాఫిక్ సిగ్నల్స్ జంప్ చేసి ప్రయాణం చేయకూడదని, ట్రాఫిక్ సిగ్నల్స్ అనుసరిస్తూ ట్రాఫిక్ నియమ నిబంధనలకు అనుగుణంగా ప్రయాణం చేయాలని సూచించారు. అదేవిధంగా మద్యం తాగి వాహనాలు నడపరాదని, అతివేగంగా వాహనాలు నడపకూడదని, వాహనాలు ఓవర్టేక్ చేసేటప్పుడు పలు జాగ్రత్తలు తీసుకోవాలని, స్పీడ్ బ్రేకర్స్, జీబ్రా క్రాసింగ్, పాదాచారులను గమనిస్తూ అదే విధంగా జాగ్రత్తగా రోడ్డుపై వాహనాలు నడపాలని సూచించారు. 2024 సంవత్సరంలో అజాగ్రత్తగా వాహనాలు నడపడం వల్ల 4 లక్షల మంది ప్రమాదానికి గురయ్యారని, దాదాపు 1,70,000 మంది చనిపోయారని, దీనివల్ల వారి కుటుంబం రోడ్డున పడ్డాయని తెలియజేయడం జరిగింది. అదేవిధంగా విద్యార్థిని విద్యార్థులు రోడ్డు భద్రత నియమాలు పాటిస్తూ తమ తోటి మిత్రులకు, బంధువులకు, సమాజంలో ప్రతి ఒక్కరికి తమ వంతు బాధ్యతగా రోడ్డు భద్రత నియమాలను తెలియజేయాలని సూచించారు.
ఈరోజు రోడ్డు భద్రతా మాసోత్సవాల భాగంగా గౌరవ సిపి రామగుండం శ్రీనివాసులు ఐపీఎస్ గారు, అట్లాగే మరియు ఏసీపీ ట్రాఫిక్ గారి ఆదేశాల మేరకు పెద్దపల్లి పట్టణంలోని ఐటీఐ కాలేజీ కళాశాలలో విద్యార్థులకు అవగాహన కార్యక్రమం ఏర్పాటు చేయడం జరిగింది. అందులో భాగంగానే ఇక్కడ విద్యార్థులకు వాళ్ళు పాటించే నియమ నిబంధనలు వాళ్ళ ఇంటి వద్దనే స్టార్ట్ అయ్యే విధంగా ప్రతి ఒక్కరు వాళ్ళ కుటుంబ సభ్యులు కూడా పాటించే విధంగా తెలియజేయాలని చెప్పేసి, అట్లాగే రోడ్డు సేఫ్టీ యొక్క సైనేజెస్ ఏ విధంగా ఉంటాయి, వాటిని పాటిస్తే మనం ఏ విధంగా ఉంటాం, ఒకవేళ వయలేట్ చేసినట్లయితే ఎటువంటి నష్టాలు జరుగుతాయి అనేది క్లియర్గా వాళ్ళకి ఎక్స్ప్లెయిన్ చేయడం జరిగింది. దీనికి మన ఈ అధ్యాపక బృందం, కళాశాల ప్రిన్సిపల్ గారు కూడా చాలా కోఆపరేట్ చేసి ఈ కార్యక్రమాన్ని విజయవంతంగా ముగించే విధంగా హెల్ప్ చేశారు. Thank you one and.
తర్వాత ఏదైతే డ్రింక్ చేసి డ్రైవ్ చేస్తున్నారో ఆ తర్వాత మీకు కొన్ని సేఫ్టీ ప్రికాషన్స్ కూడా, అంటే మీకు అన్ని డైలీ తెలిసినా కానీ కొన్ని విని వినట్టుగా చూసి చూడనట్టుగా వెళ్ళిపోయిన ఇదిలో ఒక్కసారి నెమరేసుకున్నట్టుగా మీ అందరికీ కూడా ఉండొచ్చు. ఇప్పటి నుంచైనా అందరూ ఖచ్చితంగా మనము సిగ్నల్స్ కానీ ఆ తర్వాత డ్రైవింగ్స్ లో మన ఓషుండి డ్రైవింగ్ చేయడం కానీ, ఆ తర్వాత మన పేరెంట్స్ గురించి మనం కూడా ఖచ్చితంగా మన ఇంటి వాళ్ళ గురించి అయినా మన గురించి అయినా ఖచ్చితంగా సేఫ్టీ అనేది ఇంపార్టెంట్. ప్రత్యేకంగా మన పోలీసు వారి బృందం ఇచ్చేసి మీ అందరికీ ఇప్పటిదాకా గంట గంటన్నర దాదాపు మీకు అన్ని సిగ్నల్స్ కానీ సేఫ్టీ కానీ, తర్వాత మీరు ఫ్యూచర్ లో ఏం కావాలి ఎట్లా ఉండాలి అనేది కూడా నేర్పించినందుకు ప్రత్యేకంగా సర్కిల్ ఇన్స్పెక్టర్ గారికి ధన్యవాదాలు సార్. అదే కాకుండా విషయంలో కూడా హైదరాబాద్ సార్, హైదరాబాద్ కన్నా మీరు ఇక్కడ ఏదైతే మీ సిబ్బంది వారందరూ కూడా ఈ చౌరస్తా మీద ప్రతి ఒక్కరిని పట్టుకుంటుంటే మాక్సిమం మా లోపలికి వస్తున్నారు సార్. కొంతమంది అట్లా కూడా వెహికల్స్ చాలా లోపలికి కూడా వస్తున్నాయి. ఎప్పుడన్నా ఎవరన్నా ఒక కానిస్టేబుల్ ఇక్కడ లోపలి నుండి కూడా చూస్తే మాక్సిమం ఒక 50-60 బండ్ల దాకా దొరుకుతాయి సార్ దాదాపు. సో అది కూడా మీరు కంట్రోల్ చేస్తే బాగుంటుంది సార్. దయచేసి మా స్టూడెంట్స్ కూడా కొంచెం ఇన్కన్వీనియన్స్ గా ఉంది సార్. వాళ్ళు నడుచుకుంటూ పోయే వారికి కానీ ఇంకో దానికి కానీ కొంచెం ఇబ్బందికరంగా ఉంది సార్. ఏది ఏమున్నా కానీ సార్, నిజంగా అనిల్ కుమార్ గారు వచ్చిన తర్వాత మనం చూస్తున్న మన ఈ పెద్దపల్లి ఏరియాలో ట్రాఫిక్ కంట్రోల్ కానీ, తర్వాత సిగ్నల్స్ కానీ అవన్నీ కూడా ఖచ్చితంగా ఉంటే తప్పకుండా పోతున్నారని నేను అనుకుంటున్నా. రేపు ఫ్యూచర్ లో రేపటి నుంచే ఇప్పటి నుంచే మా స్టూడెంట్స్ మా విద్యార్థులు కూడా ఖచ్చితంగా మీరు చెప్పినన్ని పాటిస్తారు sir. Thank you, thank you very much.